అందరికీ నమస్తే, welcome to S ten news. నేను మీ శంకర్. ఈరోజు మనం ఒక ప్రసిద్ధిగాంచిన, అత్యంత ప్రసిద్ధిగాంచిన మహారాష్ట్రలో ఉన్నటువంటి శివాలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అంతకంటే ముందు S ten news channel subscribe చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు పెద్దగా ఈ ఈ సోమనాథ్ మహేశ్వర్ సోమనాథ్ మహాదేవ్ టెంపుల్ గురించి పెద్దగా తెలియదు చరిత్ర. ఇది ఎక్కడ ఉంటది, ఏంది, వివరాల్లోకి వెళ్దాం. అయితే సోమేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అని మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా కిన్వట్ తాలూకాలో ఉన్నటువంటి మదనాపూర్ విలేజ్ లో ఈ అతి ప్రాచీన సోమేశ్వర దేవాలయం ఉంది. ఇక్కడికి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఒక వన్ వన్ టూ పర్సెంట్ ప్రజలు వస్తారు. తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు, మా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇంకా ఇతర రాష్ట్రాల నుండి కూడా ప్రజలు ఇక్కడికి దేవాలయానికి వచ్చి దర్శించుకొని వెళ్తారు. అయితే ఎందుకు ఈ టెంపుల్, ఈ దేవాలయం యొక్క ప్రసిద్ధి ప్రసిద్ధి దీని యొక్క ప్రాచుర్యం ఏంది, ఇక్కడ అసలు ఏంది అనేది మహాత్యం అంటే, ఇక్కడ ఒక మన ఆ తాంబేల ఆకారంలో శివాలయం, శని శని మహాదేవుని ఆ శని శని మహాదేవుని విగ్రహం పెద్దగా ఉంటది, అదొకటి. ప్లస్ ఇంకా హనుమాన్ టెంపుల్, నందీశ్వరు నందీశ్వరుడు డిఫరెంట్ ఉంటాడు ఈ దేవాలయంలో. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నందీశ్వర కంటే కొంచెం ఆ డిఫరెంట్ గా భయంకరంగా నందీశ్వర ఆలయం ఉంటది. ఇక్కడ ఈ ఈ టెంపుల్ ఒక బాల బ్రహ్మచారి గంగేశ్వర్ గంగేశ్వర్ మహారాజా అనే ఒక గురూజీ ఆధ్వర్యంలో ఈ టెంపుల్ నడుస్తుంది. అయితే ఈ టెంపుల్ కి మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎట్లా రైలు మార్గము రైలు మార్గం ద్వారా వెళ్ళొచ్చు, ఆర్టీసీ బస్సు ద్వారా కూడా వెళ్ళొచ్చు. సొంతంగా కార్లలో వెళ్ళే వాళ్ళు మాత్రం నిర్మల్, ఆర్మూరు, నిర్మల్ నుండి నిర్మల్కు దగ్గర, నిర్మల్కు ఒక సెవెంటీ కిలోమీటర్స్, మన ఆదిలాబాద్కు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అయితే సికింద్రాబాద్ నుంచి కృష్ణా ఎక్స్ప్రెస్ వెళ్తుంది. కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కడ నుంచి తిరుపతి టు ఆదిలాబాద్ వెళ్ళే కృష్ణా ఎక్స్ప్రెస్ ఇక్కడ ఈ కిన్వాట్లో దిగాలి. కిన్వాట్లో దిగిన తర్వాత అక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో మదనాపురం అనే గ్రామం ఉంటది. ఆ గ్రామానికి ఆ రైల్వే స్టేషన్ నుంచి ఆటోలు వెళ్తాయి. ఆటో ఆటో వాళ్ళు మనకు హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఛార్జ్ తీసుకుని అక్కడ టెంపుల్ వద్ద దింపుతారు. దిగగానే అక్కడనే కోనేరు ఉంటది. కోనేరులో మన శివుని విగ్రహం పెద్ద విగ్రహం ఉంటది. పక్కనే మంచి భక్తులు ఎంత మంది వచ్చినా అక్కడ స్టే చేయడానికి ఒక మంచి పెద్ద ఫంక్షన్ హాల్ ఉంటది. ఆ వేడి నీళ్ళు చలికాలంలో వెళ్తే వేడి నీళ్ళు పెద్ద పెద్ద డ్రమ్ములలో ఐరన్ దాంట్లో పెట్టి కట్టెలు పెట్టి వేడి నీళ్ళు కూడా సప్లై చేస్తారు అక్కడ. సన్నీళ్ళతో స్నానం చేసి ఇబ్బంది పడకుండా వేడి నీళ్ళు కూడా ఉంటాయి. వేడి నీళ్ళతోని స్నానం చేసి దర్శనం చేసుకోవాలి. శివాలయంలో శివుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ గంగేశ్వర్ మహారాజు గారు ఉంటారు. వాళ్ళు భక్తులకు ఏమన్నా సలహాలు సూచనలు మంచి చెడు ఉన్నా కూడా ఆయన నజర్ ఉంటే కూడా తీసేసి ఆ ఇస్తాడు. ఏం యంత్రాలు తాయెత్తులు ఏం ఉండవు, ఏం డబ్బులు డిమాండ్ చేయరు, నీ ఇష్టం, పది రూపాయలు ఇచ్చినా ఓకే. ఆ విధంగా అక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ వచ్చిన భక్తులకు నిత్య అన్నదానం అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఎంత మంది వస్తే అంత మందులకు ఆ మందికి అన్నదానం చేస్తూనే ఉంటారు. పెద్ద గోశాల ఉంటది. అంత వ్యవసాయ క్షేత్రం. ఒక విధంగా చెప్పాలంటే మన ములుగు జిల్లాలో ఉన్నటువంటి మన మేడారం సమ్మక్క సారక్క అమ్మవార్ల జాతర అయితే ఎలాగో అయితే అడవిలో ఉంటుందో ఈ టెంపుల్ కూడా అడవిలోనే ఉంటది, ఫారెస్ట్ లో ఉంటది. సిగ్నల్స్ ఉండవు, ఫోన్ సిగ్నల్స్ ఉండవు అక్కడ. ఇది ఆ టెంపుల్ యొక్క విశిష్టత. మరొక టాపిక్ తో మీ ముందుకు వస్తా. Please subscribe S ten news channel.